ఇంకా ఈ వ్యవసాయాన్ని ప్రచారం చేయటానికి, వ్యవసాయం చేయకపోయినా ప్రచారం చేయటానికి నా వంతు సమయాన్ని ఇస్తాను. వారానికి 4-5 రోజులు, రోజుకి 1 గంట వాళ్ళకి నేను మెలకువలు ఎట్లా మాట్లాడాలి, ఈ ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనేది మీకు నేను చెప్తాను. అలా ఎవరైనా ఇక్కడ ఉన్నారా? ఉంటే చేతులు ఎత్తారా? మీరంతా ప్రచారం చేస్తారు. మీకు కోటి నమస్కారాలు. ఎలా మొదలు పెట్టాలి? మనం వెళ్ళంగానే కొత్త మహాల్ దగ్గరికి వెళ్తాం, ఎవరో నలుగురు మాట్లాడుకున్న చోటుకి వెళ్తాం, మనుషులు ఉన్న చోటుకి వెళ్తాం, అంతే కదా. వాళ్ళు మన దగ్గరికి రారు కదా. నిన్న వెలగలపల్లి వెళ్తుంటే ఒక అమ్మవారి గుడి దగ్గర ఒక పల్లెటూరులో ఒక 6గురు 7గురు 20 సంవత్సరాల వయసు ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద ఫోన్లు పట్టుకుని కాళ్ళు జాపుకుని గోడకు తన్ని పెట్టి వీడియోలు చూస్తున్నారు నవ్వుకుంటా. మేము క్రాస్ చేసి వెళ్ళిపోయాం, 1 కిలోమీటర్ వెళ్ళిపోయాం. నాకెందుకు లోపల గుచ్చుకుంటుంది, అయ్యా ఒకసారి మీరు అనుమతిస్తే వెనక్కి వెళ్ళి వాళ్ళతో ఏమైనా మాట్లాడొద్దాం, పిల్లలు చూస్తుంటే బాధగా ఉంది అని ఇంతంత క్రాఫ్లు వేసుకుని బళ్ళు పెట్టుకుని ఉన్నారు అక్కడ. వెళ్తే వెనక్కి వచ్చి మాట్లాడాం. వాళ్ళకి అందరూ తల్లిదండ్రులు వ్యవసాయం చేసేవాళ్ళే, కానీ ఏ ఒక్కరోజు కూడా తండ్రి పొలానికి రమ్మని పిలవలేదు, పిల్లలు మేము పొలంకి వస్తామని వీళ్ళు అనలేదు. పోనీ పెద్ద చదువులు చదువుతున్నారంటే ఏమీ చదువులు లేవు. అంటే భ్రమలో ఉన్నారు, వీళ్ళు ఏదో చదువుకుంటున్నారని తల్లిదండ్రులు అనుకోవటం, పిల్లలు అలా ఉండటం. నేను అన్నాను, మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో శిక్షణ ఇస్తాను, 3 పూట్ల విషం లేని ఆహారం ఈరోజు పెడుతున్నారే ఇక్కడ, అప్పుడు మల్లికార్జున గారి భోజనం మీ అందరికీ ఎక్కడ విషం లేదు, అలాంటి భోజనం 3 పూట్ల పెడతాను, ఉండటానికి చోటిస్తాను, 15,000 నుంచి 20,000 రూపాయలు నేను ట్రైనింగ్ పీరియడ్లో మీకు డబ్బులు ఇస్తా. 6 నెలలు పంట కాలం 6 నెలలు మీరు నా దగ్గర పనిచేస్తారా అడిగాను. 3 పూట్ల భోజనం ఒక 20,000 అంటే సిటీలో ఉన్న వాడికి అది దాని వాల్యూ ఎంత?
సుమారు 25-30 వేలు అవుద్ది కదా. సిటీలో ఉండి 3 పూట్ల భోజనం చేస్తే 20,000 అంటే 30,000 సిటీలో సంపాదించినా కూడా 10,000 సేవింగ్ చేసుకోలేరు. నేను ఇచ్చిన 20,000 మీరు సేవింగ్ చేసుకోవచ్చు. నేను చెప్పే మాట వాళ్ళకి అర్థం కాల. ఎవరు వస్తామని చేయి చాపల. నా నెంబర్ ఇచ్చొచ్చా. అంటే ఏ స్థితిలో ఉన్నారో గ్రామాలు అనేది మీకు చెప్తున్నా. ఇలా ఇంకో గ్రామం వెళ్ళాం, అది ఇంకొక చోట ఇద్దరు, ఒక బీటెక్ చేశాడు, ఒకడు అసలు ఏం చదువుకోలే. వాళ్ళిద్దరు కలిసి తిరుగుతున్నారు. వాళ్ళమ్మ ఒక బట్టల దుకాణంలో పనిచేస్తుంది. ఆవిడ జీతం 12,000 నెలకి. వీడి చేతిలో 50,000 రూపాయల ఫోన్ ఉంది. ఎట్లా రా నీకు ఈ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, మా అమ్మ సేటు దగ్గర అప్పు చేసి నాకు కొనిచ్చింది. ఏం చేస్తావు? ఏం చేయను. రేపేంటి? తెలీదు. ఇలా గ్రామంలో ఉంటే రేపు ఎవరు అన్నం పెట్టాలి, ఎవరు ఈ విధానాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి? ఇలాంటి మాటలు మీరు వాళ్ళకి మేలు కొల్పటానికి చెప్తా ఉండండి. మీ ఇంటి కోసం పండించుకోండి. ఆ విధానాన్ని మీరు ఎవరైతే చేతులు ఎత్తారో పాలేకర్ గారి వ్యవసాయాన్ని సంబంధించి పుస్తకాలని నేను మల్లికార్జున గారికి దగ్గర దొరుకుతాయి, అవి మీరు తీసుకుని చదవండి. చదివి సులువుగా అర్థమయ్యే భాషలో చిన్న చిన్నగా చెప్పి, మీరు పండించింది మేము కొంటాం ఇంటి మందం, లేకపోతే మీరు పండించింది మేము ప్రచారం చేస్తాం అని చెప్పి వాళ్ళ మాట కలిపి మాట సాయం చేయండి. ఇలా చేస్తేనే ఉద్యమం ముందుకెళ్తుంది. ఇలాగే ఇదే తరహాలో యూరియాను కూడా అమ్మారు ఆ 70 ఏళ్ళ క్రితం. ఒకేసారి ఎవరు యూరియా కొనలే ఆ రోజుల్లో. తెలంగాణలో ఒక పెద్ద మనిషి కలిశాడు నన్ను, 90 ఏళ్ళు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, వాళ్ళ నాన్న చిన్నప్పుడు ఆ కంపెనీ వాళ్ళు, ఆ యూనివర్సిటీ వాళ్ళు ఒక యూరియా కట్టించారంట. దాన్ని వాడాలా లేదా అని ప్రతిరోజు ఇంట్లో కుటుంబంతో సహా చర్చలు పెట్టేవాళ్ళు అంట వాళ్ళు. ఇది వాడితే ఏమవుద్ది, తర్వాత ఏం జరుగుద్ది అని. ఆఖరికి వాళ్ళు ఏం తీర్మానం చేసుకున్నారంటే, ఆయన మంచం ఎక్కాడు, చనిపోయే టైంలో అందరినీ పిలిచి ఇది వాడకూడదని చెప్పి చనిపోయాడు. ఒక్క బస్తా వాడతాకి ఇన్ని రోజులు చర్చలు జరిగినాయి, కానీ అది అంతిమంగా వాడలేదు.
అంత త్వరగా అప్పుడు ఎవరు మారలా. ఇప్పుడు కూడా మనం కూడా దీన్ని ఇలా ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నంలో ప్రచారం అనేది మనంతట మనమే చేసుకోవాలి స్వచ్ఛందంగా. ఎవరు చేస్తారు దీనికి? ఎవరు ముందుకు రారు. ప్రపంచం అంతా ఒకవైపు వెళ్ళిపోయింది, మనం ఒక్కడమే విడిగా ఉన్నాం. అందుకే ఇక్కడికి వచ్చారు. మిమ్మల్ని ఎవరు కట్టేసి ఇక్కడ రావాలి లేకపోతే ఊరుకోమని ఎవరు అనలా. స్వచ్ఛందంగా వచ్చారు, మీరంతా మనస్ఫూర్తిగా వచ్చారు. ఇది కూడా మీరే చేయాలి. ఒక్కరోజు నా మీటింగ్లో నేను చెప్పిన విషయాలతో పెద్దగా ఒరిగేది ఏమి ఉండదు. మీరే దీన్ని ముందుకు తీసుకెళ్తాకి ప్రయత్నం చేయాలి. దీన్ని ఎవరైనా వ్యవసాయం మెళుకువలు తెలిసి ఎవరైనా సరే ఎక్కడ ఉన్నా కూడా నేను ఒక 20,000 రూపాయలు ఇస్తాను, దేశీయ ఆవు పాలతో పెరుగు, అన్నము, పాలు రాత్రికి ఇస్తాను, 3 పూట్ల భోజనం పెడతాను, ఒక 6 నెలలు పనిచేస్తాకు వస్తే placements కూడా నేనే ఇప్పిస్తాను. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళకి యూనివర్సిటీలో placements ఇస్తున్నారు కదా కంపెనీలు, ఎంఎన్సీ కంపెనీలు, అలాగే దీనికి కూడా placements. ఎందుకంటే చాలామంది మా ఆఫీస్కి వచ్చి భాగ్యనగరంలో, సార్ మాకు అక్కడ 200 ఎకరాలు ఉందండి, ఇంకొక 50 ఎకరాలు ఉంది, మీకు ఇచ్చేస్తా చేసుకోండి. ఇలా ఈ ఇన్ని ఏళ్లల్లో, ఈ 17 సంవత్సరాల్లో ఈ లెక్కలని లెక్క కడితే నాకు వచ్చే పొలం ఈ భూమి మీద ఎవరికి అన్ని ఎకరాలు రావు. కొన్ని లక్షల ఎకరాలు వచ్చేసింది నాకు. ఇచ్చేస్తే పని అయిపోయింది అనుకుంటున్నారు. ఎవరు చేస్తారండి? నాకు ఎంత సమయం, మీకు అంతే సమయం, మీకెంతో నాకు అంతే సమయం, మీకు ఇస్తా చేసేసుకోండి. అట్లా కాదు, మీరే చేయించాలి. ఇట్లా చేయించిన దాన్ని ఒక బ్రాండ్ క్రియేట్ చేయండి. ఎక్కడికక్కడే జరగాలి ఇది, ఎక్కడికక్కడే. ఇప్పుడు ఈయన ప్రకృతి రాగా అని పెట్టారు. అలా మీ మీ సంస్కృతంలో మీ ఊరికి ఒక పేరు ఉంటుంది. అలాంటి పేర్లు ఏదో ఒకటి పెట్టి ప్రతి ఊరికి ఒక బ్రాండ్ క్రియేట్ చేయండి. వాళ్ళే అమ్ముకోవాలి ఎక్కడికక్కడే. ఇలా సుమారు 40 పెళ్ళిళ్ళు నేను చేశాను. ఈరోజు తినే భోజనం లాంటి ఎక్కడ విషం లేని ఆహారంతో 40 పెళ్ళిళ్ళు చేశానంటే ఎంత కష్టమో తెలుసా? చాలా కష్టం పెళ్లి చేయటం అంటే, ఆషామాషి కాదు. భార్యాభర్తలను ఒప్పించాలి, కాబోయే భార్యాభర్తల్ని, వాళ్ళమ్మ నాన్ని వీళ్ళమ్మ నాన్ని, ఆరుగురిని ఒప్పించాలి మనం. వాళ్ళేమనుకుంటారనండి ఈ బియ్యం పెడితే, వీళ్ళేమనుకుంటారు అనే మాటలు వస్తాయి కదా వచ్చిన వాళ్ళకి. ఇలా అని లాస్ట్ మినిట్లో డ్రాప్ అయిన వాళ్ళు ఇంకెక్కువ మంది ఉన్నారు. నమ్మించి మమ్మల్ని దగ్గరికి వచ్చినాక వాళ్ళు ఒప్పుకోవట్లేదండి అని. ఇవన్నీ జయించాలి మీరు.
జయించి మీరు ఇలాంటి పెళ్ళిళ్ళు చేస్తే లోకల్ ఎకానమీని పెంచాలి. రూరల్ ఎకానమీని పెంచాలంటే మీ ఊర్లో సంబరాలు అవుతున్నాయి, మీ ఊర్లో ఉత్సవాలు అవుతున్నాయి, మీ ఊర్లో పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మీ ఊర్లో శుభకార్యాలు అవుతున్నాయి. Local temple, local donor, local farmer connect చేయాలి. ఇలా అయితేనే స్వయం ఆధారితంగా గ్రామం నిలబడుతుంది. ఇప్పుడు నేను ఈ కార్యక్రమంకి వచ్చే ముందు ప్రతి నిమిషం ఏదో ఒక పని జరగాలనే వస్తా, ఏ ఊరు వచ్చినా సరే. ఉదయాన్నే లెగిసి శ్రీరంగం రామానుజ స్వామి వారు ఇక్కడ ఉన్నారు కదా మీకు, జి కోడూరా, జీవరం వెళ్ళి నేను వచ్చాను. అక్కడ ఆశ్రమంలో కొంతమంది భక్తులతో మాట్లాడి వచ్చాను. మీరు అక్కడ పండించిన కొన్ని వస్తువులు వాళ్ళు గో ఆధారితంగా పండించిన పళ్ళు కూరగాయలు అమ్ముతున్నారు భక్తులకి. అక్కడ చాలా పెద్ద స్వామివారి విగ్రహం ఉంది, రంగనాయక స్వామివారిది. ప్రపంచంలో పెద్దదంట, 26 అడుగులు, శ్రీరంగం కన్నా పెద్దదంట. ఆ విగ్రహానికి నిర్మాణానికి ఆ డబ్బులు ఉపయోగపడతాయని ఒక పవిత్రమైన వస్తువు ఆ క్షేత్రంలో పండించి దాన్ని భక్తులకి అందుబాటులో పెట్టి ఆ వచ్చిన పవిత్రమైన డబ్బుల్ని ఆ గుడి నిర్మాణానికి వాడుతున్నారు. ఎంత గొప్ప ఆలోచన అండి కదా. అలాంటివి మీ జిల్లాలో చేసే గో ఆధారితం రైతులు ఎవరైతే ప్రచారకులుగా మారదాం అనుకుంటున్నారో వీళ్ళు స్వామివారిని కలిసి మీరందరూ కలిసికట్టుగా వెళ్ళి ఇలా పండించిన వస్తువులు ఒక బ్రాండ్ పెట్టుకుని, రామానుజ స్వామివారి బ్రాండ్ పెట్టుకుని ఆ స్వామివారి అనుమతితో అక్కడ దేవస్థానంలో అమ్మి దానికి వచ్చిన లాభంలో కొంత ధర్మానికి ఖర్చు పెట్టేటట్టుకి ఎవరు బాధ్యత తీసుకుంటారు? అటు రైతుల్ని, అటు ఆశ్రమంలో ఉన్న స్వామివారికి సంబంధించిన వ్యక్తుల్ని అనుసంధానం చేయటానికి నాకు ఒక ఇద్దరు లేదా ముగ్గురు కావాలి. చొరవ తీసుకునే వాళ్ళు ఎవరు? ఇది పెద్ద పనేం కాదు. మరి నేను రెండు రాష్ట్రాలు ఎలా తిరుగుతున్నాను? మీ ఊర్లో వెరీ గుడ్, వీళ్ళు ఊరు ఇద్దరిది, ఈ ఊరు కాదు, వీళ్ళు చేతులు ఎత్తారు ఇక్కడ. ఆయన మీ నలుగురు వేదిక మీదకి రండి. చొరవ తీసుకోకపోతే ఎట్లా అండి? ఎందుకు వచ్చాం మరి ఇక్కడికి మనం? ఒక స్వామివారి దగ్గరికి వెళ్ళి మా రైతుతో ఇలా పండించి మీకు ఇస్తామన్న దానికి చేతులు ఎత్తకపోతే మీ మనవడు ఎలా ఉంటాడు ఈ భూమి మీద? మీ ఆస్తులు ఎవరిని అడగట్లేదు నేను.
అంత అంత భయంతో ఎందుకు బతుకుతున్నారు అసలు మీరు? ఎన్ని జిల్లాలు తిరగాలి నేను, ఎన్ని సమయం కేటాయిస్తున్నాము. చిన్న పని చేయటానికి చొరవ తీసుకోకపోతే ఎందుకు ఈ పనులు మనం? ఒకవైపున వాడు అంతంతమందిని కని మన నందులన్నీ తెగ నరుగుతుంటే వారం రోజు నిద్రలేవు మాకు. మీ ఊర్లో ఒక గుడిని ధర్మాన్ని నిలబెడతాకి చేతులు ఎత్తనోళ్ళు ఎందుకు వచ్చినట్టు ఇక్కడికి మీరంతా? రైతుల్ని అనుసంధానం చేయాలి. మీరు 15 మంది చేతులు ఎత్తారు ప్రచారకులుగా మారుతామని, ఒకళ్ళు చేతి ఎత్తకపోతే ఎందుకు వచ్చినట్టు ఈ కార్యక్రమానికి? ఎప్పుడు మార్చాలి? ఎవరు మార్చాలి? దేనికోసం, ఎవరి కోసం పనిచేసేది మనం? అర్థం చేసుకోండి దయచేసి. వారంలో ఒక గంట 2 గంటలు మీరు సమయం ఇచ్చి ధర్మానికి మన కాపాడుకుంటాకి గోవుని మీ జిల్లాలో సమావేశం పరుచుకుని ఆ రైతులు పండించిన దాన్ని అక్కడ ఒక వేదిక ఏర్పాటు చేస్తే వినియోగదారులు పెరుగుతారు, గోవులు పెరుగుతాయి, సాగు విస్తీర్ణ పెరుగుద్ది. మరి దీనికోసం వచ్చినట్టు ఇక్కడికి? దాంట్లో మీ మనవాళ్ళు లేరా, మీ కొడుకులు లేరా? వీళ్ళ నెంబర్లు తీసుకోండి, వీళ్ళందరితో మాట్లాడిస్తా. మీ జిల్లాకి మీరేం చేస్తారో మీరు నిర్ణయించుకోండి. పాలేకర్ గారు రారు ఇంకా, ఆయన వయసు అయిపోయింది. మీ ఊరికి మీరే పాలేకర్. ఎన్నిసార్లు వస్తాడు ఆయన? యూనివర్సిటీలో ఈ కోర్సులు ఏమైనా ఉన్నాయనుకుంటున్నారా? యూనివర్సిటీలో కోర్సులు ఎప్పటికీ పెట్టరు. స్వయం ఆధారితంగా బతకటానికి ఎవరికి ఇష్టం ఉండదు. మనం స్వయం ఆధారితంగా బతకటానికి, మనం మన కాళ్ళ మీద నిలబడతాకి ఎవరికి ఇష్టం ఉండదు. అలా రూపొందించబడినవి ఇవన్నీ. మార్పు అనేది రావాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.